హైదరాబాద్ లాల్ దర్వాజా శ్రీ సింహవాహిని మహంకాళి అమ్మవారి ఆలయం. తెలంగాణ సంప్రదాయ పండుగలలో మొదటిది బోనాల పండుగ. ఆషాఢ మాసంలో ఆదివారం నాడు గోల్కొండ కోటలో మొదలై ఒక నెల రోజుల పాటు సాగుతుంది. చివరన హైదరాబాద్ పాత నగరంలోని లాల్ దర్వాజా శ్రీ సింహవాహిని మహంకాళి అమ్మవారి ఆలయంలో చివరగా బోనాల పండుగ ముగుస్తుంది. ఈ పండుగని వీక్షించేందుకు సికింద్రాబాదు, హైదరాబాదు నుంచి మాత్రమే కాకుండా వివిధ రాష్ట్రాల నుంచి ప్రజలు వస్తారు. ఈ ఉత్సవం రెండు రోజుల పాటు కొనసాగుతున్న నుంది. మొదటి రోజు అమ్మవారికి బోనాలు సమర్పించడం, రెండో రోజు రంగం కార్యక్రమం, పోతురాజుల నృత్యాలు, శివసత్తుల విన్యాసాలు, వివిధ డప్పుల దరువులు, బోనాము ఎత్తిన మహిళల మధ్య అంగరంగ వైభవంగా నిర్వహిస్తారు. బోనం ఎత్తిన మహిళలను అమ్మవారి స్వరూపంగా భావించి వారి పాదాలకు మంచినీటితో సాకగా పోస్తారు. బోనం తయారు కోసం మొదటగా ఒక కొత్త కుండని కొనుగోలు చేసి పవిత్రముగా అన్నాన్ని వండి ఈ కుండలో ఉంచి ఘటానికి కుండకి కుంకుమ, పసుపు, వేప చెట్టు ఆకులతో అలంకరణ చేసి పూజలు మొదలు పెడతారు. శ్రీ సింహవాహిని మహంకాళి ఆలయ చరిత్ర. పాత బస్తీలో ఎన్నో దేవాలయాలు ఉన్నప్పటికీ అందరిచే పూజలు అందుకుంటూ మొదటి స్థానంలో ఉండేది మాత్రం శ్రీ సింహవాహిని మహంకాళి మాత ఆలయం. పంతొమ్మిది వందల ఎనిమిదిలో మూసీ నదికి వరదలు సంభవిస్తాయి. హైదరాబాదులోని ప్రజలు అందరూ అతలాకుతలం అయిపోతారు. అప్పుడు ఈ ప్రాంతాన్ని పరిపాలిస్తున్న ఆరవ నిజాం ప్రభువు మహమూద్ అలీఖాన్ అనే రాజు అతని దగ్గర ప్రధానిగా పనిచేసే కిషన్ ప్రసాద్ రాజుగారికి ఒక సలహా ఇస్తాడు. వరదపోటు ముప్పు వచ్చినది. ఈ వరద ముప్పు తగ్గుముఖం పట్టాలి అంటే లాల్ దర్వాజాలోని సింహవాహిని అమ్మవారికి పూజలు నిర్వహిస్తే వరద తగ్గుముఖం పడుతుందని అంటారు. అప్పుడు నిజాం ప్రధాని కిషన్ ప్రసాద్ ఇచ్చిన సూచన మేరకు ఆరవ నిజాం నవాబు గారు పూజలు నిర్వహించి ఒక బంగారు చాటలో పట్టు వస్త్రాలు, మేలిమి ముత్యాలు, నగలు, బంగారు గాజులు పెట్టి వాటిని అమ్మవారి దగ్గర పూజలు నిర్వహించి వాటిని మూసీ నదిలో వదిలిపెడతారు. అలా మూసీ నదిలో వదిలిపెట్టడం వల్ల వరద తగ్గుముఖం పడుతుంది. హైదరాబాదు ప్రజలు అందరూ సుఖ సంతోషాలతో జీవిస్తారు. అప్పటి నుంచి ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో అమ్మవారికి బోనాల ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తారు. ఈ ఆలయాన్ని దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆధీనంలోకి తీసుకున్న తరువాత ప్రభుత్వం కూడా అధికారికంగా ఈ ఉత్సవాలు మరో ఎత్తు. రెండవ రోజు రంగం రథోత్సవం నిర్వహిస్తారు. ఈ కార్యక్రమానికి ఒక ప్రత్యేకత ఉంది. అమ్మవారు ఒక మహిళలోకి ఆవహించి భవిష్యత్తులో జరిగే పరిణామాలు మొదలగు వాటి గురించి భవిష్యవాణి వినిపిస్తారు. ఈ భవిష్యవాణి వినడానికి కూడా ప్రజలు భారీ ఎత్తున పాల్గొంటారు. రథోత్స రథోత్సవం లాల్ దర్వాజా ఆలయం నుంచి మొదలుపెట్టి అక్కన్న మాదన్న ఆలయాలు కలుపుకొని చార్మినార్ శ్రీ భాగ్యలక్ష్మి అమ్మవారి ఆలయాల మీదుగా వెళుతుంది. భోజనానికి రూపాంతరం బోనం. ఆషాఢంలో బోనాల్ని సమ సమర్పించడం అంటే అమ్మ కృప వల్ల దక్కిన ఆహారాన్ని ఆ శక్తికే నివేదన చేసి కృతజ్ఞతలు చెల్లించుకోవటం ఈ సంప్రదాయం వెనుక పరమార్థం.